హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my channel Devara healthy vlogs. చాలా రోజులు అయిపోయింది కదండి నేను వీడియోలు పెట్టి, ఈ మధ్య అసలు నాకు వీడియోలు చేయడానికి కూడా అవ్వట్లేదు. సో మళ్ళీ ఈ రోజు నుంచి నేను వీడియోలు స్టార్ట్ చేస్తున్నాను. సో మీ అందరి ఆదరణ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మార్నింగే నాకు హాట్ వాటర్ తాగే అలవాటు ఉంది కాబట్టి నేను తులసాకులు వేసుకుని హాట్ వాటర్ కాసుకుంటున్నాను. ఇవి పాత బెల్లంతో చేసిన తీపిగారెలండి. ఇది సండే నేను చేశాను అనమాట. ఇది Monday vlog. So hot water అయితే కాగిపోతున్నాయి. ఎక్కడికి రెడీ అవుతున్నాం, ఏంటి బాక్స్ అన్ని చదువుతున్నాం అనుకుంటున్నారా? మేము అంతర్వేది వెళ్తున్నామండి. ఈరోజు మా హస్బెండ్కి హాలిడే. సో అందుకు మేము సరదాగా బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. మా మరిది గారు సండే అంతర్వేది వెళ్తున్నానని చెప్పేసి చెప్పారు. సో మేము కూడా వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగే మేము ఇవన్నీ రెడీ చేసుకున్నామండి. నేను వేడి నీళ్ళు కూడా కాసి రెడీగా ఉంచాను. మేము తాగడానికి ఎక్కువ వేడి నీళ్ళే యూజ్ చేస్తాము, ఎందుకంటే బాబు పుట్టిన తర్వాత నుంచి మాకు అదే అలవాటు. మేము జర్నీ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఇవన్నీ కావాలి. జూన్ నెల సగం అయిపోతున్నా సరే వర్షాలు కాకుండా ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉంటున్నాయి కదండి. అందుకే బయటకు వెళ్తున్నాం కాబట్టి వాటర్ బాటిల్ సేఫ్టీగా పెట్టుకుంటున్నాం. లలనికి మాకు ఇవే వాటర్ అలవాటు కాబట్టి సో హాట్ వాటర్ పెట్టుకున్నాం. ఈ వాటర్ బాటిల్ అయితే డీటాక్సీ డ్రింక్ రెడీ చేశానండి. నిమ్మకాయ రసం, సబ్జాలు, కొంచెం షుగరు, తులసాకులు వేసి రెడీ చేసాం. మేము మొత్తానికి రెడీ అయిపోయి చక్కగా మా జర్నీ స్టార్ట్ చేసాం. చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్గా ఉందండి. ఇక్కడే మేము యానంలో పెట్రోల్ కొట్టించుకుని స్టార్ట్ అవుదాం అనుకున్నాం. ఇక్కడ చాలామంది ఉండేటప్పటికి వేరే పెట్రోల్ బంక్కి వెళ్ళి మేము పెట్రోల్ కొట్టించుకుని మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇది మళ్ళీ ఊరు లోపలికి వచ్చి మళ్ళీ మేము పెట్రోల్ కొట్టించుకుని మళ్ళీ బయటకు వెళ్ళాం. ఇది యానం బ్రిడ్జ్ అండి, హైవే బ్రిడ్జ్ అనమాట. ఇటు అటు సముద్రం చూసారా ఎంత బాగుందో. ఇదంతా పచ్చని పొలాలు, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అండి, రీసెంట్గానే కట్టారు అది. ఈ రూట్లోనేనండి మేము వెళ్ళేది. ఇది అమలాపురానికి వెళ్ళే రూటు. అమలాపురం నుంచి ఊర్లోంచి వెళ్ళాల్సిన అవసరం లేదండి, హైవే వైపు నుంచి వెళ్తే సరిపోతుంది. చూసారా పల్లెటూరు వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉంటుందో. చుట్టూ మొక్కలేనండి. ఇక్కడ ఎక్కువ కొబ్బరి తోటలు ఎక్కువ ఉంటాయండి, పొలాలు కొబ్బరి తోటలు బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంది. లలన్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. మేము చాలా తక్కువ అండి బయటకు వెళ్ళడం, 2-3 సార్లు వెళ్ళాం కానీ చాలా తక్కువ. సో అందుకని చెప్పి మేము ఇప్పుడు వెళ్దామని చెప్పి అనుకుని మేము ఇలా జర్నీ స్టార్ట్ చేసాం. లలన్కి ఇవన్నీ ఒక స్వీట్ మెమొరీస్లా ఉంటాయి కాబట్టి మేము అన్నిటికీ వెళ్ళాలని చెప్పేసి అనుకున్నామండి. ముఖ్య కారణం ఏంటంటే అంతర్వేది చూడాలని నాకు ఎప్పటి నుంచో. జర్నీ స్టార్ట్ అయిన కాసేపటికే లలన్ నిద్రపోయాడండి. అంతర్వేది చూడాలని చెప్పేసి నా కోరికతో ఇంకా సరే వెళ్దాము వినగానే ఇక్కడే దగ్గరే ఒక 2 అవర్స్లో వెళ్ళిపోవచ్చు, 2 to 3 hours పడుతుంది రాజీ వెళ్ళొచ్చు అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. సరే అండి సరదాగా వెళ్దామని చెప్పేసి అనుకుని మేము స్టార్ట్ అయ్యాం. లలన్ కూడా చక్కగా బయటికి వెళ్ళినట్టు ఉంటుంది, పాపం తను ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి అలా సరదాగా తీసుకెళ్ళినట్టు ఉంటుంది, మా హస్బెండ్కి కూడా కొంచెం బయటకు వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము గూగుల్ మ్యాప్ ఫాలో అవుతున్నా సరే ఇక్కడ కొంతమందిని మేము అడ్రస్ అడిగి కనుక్కుని వెళ్ళామండి. ఎందుకంటే వెళ్ళేవే ఎలా ఉంటుంది ఏంటో మాకు తెలియదు కదా. సో అందుకని చెప్పేసి మేము అందరినీ అడుగుతూ వెళ్ళాము. అందరినీ అంటే మధ్య మధ్యలో మాకు తెలియని చోట, డౌట్ ఉన్న చోట అడుగుతూ వెళ్ళామండి. వాళ్ళు మాకు చక్కగా రెస్పాండ్ అయ్యి సమాధానం చెప్పారు. ఒకరిని మించి ఒకరు చక్కగా చెప్తున్నారనమాట. సో ఇదే అండి మేము వెళ్తున్నాము. చాలా బాగుంటుంది. కాకపోతే జర్నీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిందండి. కాకపోతే కొంచెం వాతావరణం కూడా సహకరించిందనే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని చోట్ల చల్లబడింది, కొన్ని కొన్ని చోట్ల ఎండ ఉంది. కాకపోతే ఇంకా మొత్తానికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. తర్వాత లల్లని లేచాక ఆకలేస్తుందమ్మా అని చెప్పేసి అన్నాడండి. వెళ్ళేదారిలో ఒక హోటల్ చూసి ఇక్కడ టిఫిన్ చేసాము. లలనికి దోశ కావాలంటండి. మా హస్బెండ్ వెళ్ళి కనుక్కుని దోశ ఉందంటే దోశ తీసుకున్నారండి. మొత్తానికి టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి ఎండ చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. కాకపోతే మేము స్కార్ఫ్లు, లలనికి క్యాప్, మా హస్బెండ్ హెల్మెట్ పెట్టుకున్నాం. ఇక్కడ నిమ్మ సోడా చూడగానే మా హస్బెండ్ వెంటనే బైక్ ఆపేశారు. తనకి సోడాలంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి లలన్ అయితే చెప్తున్నాడు అనమాట, అమ్మ నాకు ఆరెంజ్ కావాలి, ఆరెంజ్ లెమన్ ద్రాక్ష ఉంటే నీకు ఏం కావాలంటే ఆరెంజ్ కావాలమ్మా అని చెప్పి చాలా చక్కగా చెప్పాడు. తనకి కూల్ డ్రింక్స్ ఇవంటే చాలా ఇష్టం అండి. కాకపోతే మేము చాలా తక్కువ ఇస్తాము. సో ఇక్కడ నుంచి అయితే చాలా బాగుంది. ఇదంతా అంతర్వేది ఊర్లోకి వచ్చేసామండి మేము. వచ్చేసాక చూసాం అనమాట, ఇది అంతర్వేది ఊరు అని చెప్పేసి. ఇక్కడ మేము అడ్రస్ అడిగాము, అంతర్వేది అనండి ఇది, లోపలికి వెళ్తే గుడి ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కోనసీమలో లాస్ట్ ఊరు అంటండి అంతర్వేది. సో దీని తర్వాత ఇంకెలాంటి ఊరులు లేవండి, సముద్రం అని అంటే మొత్తం. ఇప్పుడు ఇక్కడ మేము అడుగుతున్నాం అనమాట, రైట్ వెళ్ళాలి లెఫ్ట్ వెళ్ళాలంటే లెఫ్ట్ వెళ్ళి స్ట్రైట్గా వెళ్తే సరిపోతుంది అన్నారు. మేము వచ్చిన రూట్లన్నీ స్ట్రైట్ రూట్లేనండి. మొత్తం అంతా స్ట్రైట్గానే ఉంటుంది రూట్ అంతా. మాకైతే అంత కన్ఫ్యూజన్గా అనిపించలేదు. కాకపోతే కొంచెం ఊర్లోకి వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది పడ్డాం, ఏ రూట్లోకి వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అని చెప్పేసి. ఇంకెక్కడ గుడి ఇంకెక్కడ గుడి అని చెప్పేసి చూస్తుంటే ఎక్కడికో ఊరు చివరికి వెళ్తే అక్కడ ఉందండి గుడి. ఇదంతా కొబ్బరి తోటలు, చాలా బాగుంది. ఇక్కడ ఎక్కువ రొయ్యలు చెరువులు ఎక్కువ ఉంటాయంటండి. వాళ్ళు ఎక్కువ అయ్యే చేస్తూ ఉంటారంట పెంపకాలు, రొయ్యలు చేపల పెంపకాలు ఎక్కువ ఉంటాయంటండి. చాలా బాగుంది కదా. అందరు ఇంటి ముందు బోల్డండి మొక్కలు చెట్లు పెంచుకుంటున్నారు. ఇదిగోనండి నేను చెప్పాను కదా రొయ్యలు చేపల చెరువులు ఇవేనండి. అదంతా గోదావరి అంటండి. ఈ మధ్య ఎక్కువగా చేపల చెరువులు రొయ్యల చెరువులు వింటూనే ఉంటున్నారు కదండి, అవేనండి ఇవి. చూసారా, అక్కడ ఏదో ఒక టెంపుల్లా ఉంది, చాలా బాగుంది కదండి. ఇదిగోండి ఇంకా కొంచెం దూరంలో మనం గుడికి వచ్చేస్తున్నామండి. ఇది గుడి దగ్గరలోనే ఉన్నాయి. ఇదేంటండి గుడి, చాలా అంటే చాలా బాగుంది కదా. మా హస్బెండ్ అంతకుముందు ఆల్రెడీ ఇక్కడికి వచ్చారంటండి. నాకు ఇప్పుడు చెప్తున్నారు, తను ఇంటి దగ్గర చెప్పలేదు. వచ్చా నేను ఆల్రెడీ, నేను మా హస్బెండ్, మా అత్తయ్య గారు, మా తాతయ్య గారు వీళ్ళందరూ వచ్చారండి. లలన్ చూడగానే అమ్మ గుడి బాగుందని చెప్పేసి పరిగెట్టేస్తున్నాడండి. చాలా బాగుంది. రావడం రావడమే మాకు గోమాత ఎదురొచ్చారనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. చూసారా గుడి ఎంత బాగుందో, నాకు బాగా నచ్చిందండి. కాకపోతే మేము వచ్చేటప్పటికి 12 అయిపోయిందండి. దర్శనం అందుతుందో లేదో అని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇక్కడ ఎనీ టైం దర్శనం ఉంటుందండి. చక్కగా మేము టికెట్ తీసుకున్నాం, దర్శనం అయిపోయిందండి. అక్కడ వీడియో తీయనివ్వలేదు. అక్కడ దేవుడు గుడిలో వీడియోలు తీయడానికి ఉండదు కదండి, ఫోటోలు, అందుకే తీయలేదండి. బయటకు వచ్చాక ఇదిగోండి ఇటువైపు నుంచి మేము బయటకు వచ్చాము. ఇదంతా గుడి ప్రాంగణం అండి. చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. చూడండి ఎంతమంది ప్రశాంతంగా కూర్చున్నారు. ఇక్కడ ఈరోజు హోమం జరిగిందంటండి. ఇందాక క్యూలో నుంచున్న వాళ్ళందరూ కూడా హోమం చేయించుకున్న వాళ్ళే. సో మేము వెళ్ళి హోమం చుట్టూ తిరిగి బొట్టు పెట్టుకున్నామండి. ఇటు సైడ్ నుంచి అన్నదానం జరుగుతుంది అటువైపుకి అని చెప్పి చెప్పారు మాకు. సో అన్నదానంకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇదంతా గుడి ప్రాంగణం అండి. ఇప్పుడు మేము భోజనానికి వెళ్తున్నాం. అటు సైడ్ భోజనం పెడుతున్నారని చెప్పేసి చెప్పారు. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం జరుగుతూ ఉంటుందంటండి. ఇక్కడ తంబు వేశాక భోజనానికి లైన్లో పంపిస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ అందరూ భోజనం చేస్తున్నారు. చూడండి చాలా ప్రశాంతంగా ఉంది కదండి. ఇక్కడ మేము కూడా భోజనం చేద్దామని చెప్పి, దేవుడి ప్రసాదం కదండి, చక్కగా భోజనం చేసామండి. పొటాటో కర్రీ, దోసకాయ పచ్చడి, పప్పు, సాంబారు, రైస్, పెరుగు అండి. ఇక్కడ గుడంతా చాలా ప్రశాంతంగా ఉందండి. భోజనం చేశాక ఇటు సైడ్ నుంచి లలనైతే చెట్లన్నీ చూసి బాగా నచ్చిందండి. ఇది గుడి మేము స్టార్టింగ్ లోపలికి వెళ్ళిన ప్లేస్ అండి. మళ్ళీ ఇది బయట ఇటు సైడ్ నుంచి తిరిగి వస్తే ఇటువైపుగా వచ్చామండి. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అక్కడ చిన్న శివలింగానికి అభిషేకానికి ఎలా అరేంజ్ చేశారో. ఇవన్నీ ఉత్సవ విగ్రహాలండి, ఉత్సవానికి పెడుతూ ఉంటారంటండి, మా హస్బెండ్ చెప్పారు. సో ఇప్పుడు మేము బీచ్ చూడడానికి అయితే వెళ్తున్నాం. లలన్ చాలా ఎగ్జైట్ అవుతున్నాడు, బీచ్కి వెళ్దామమ్మా అని చెప్పి. సో బీచ్కి వన్స్ తీసుకెళ్ళామంటే మళ్ళీ మా లలన్ తీసుకురావడం చాలా కష్టమండి. అక్కడ ఆడుకుంటానని చెప్పేసి అంటాడు. సో చూసారు ఇవన్నీ చెరువులండి. ఇవి వాళ్ళ చెరువులుగా తయారు చేసుకుని చేపలు రొయ్యలు పెంపకాలు చేస్తూ ఉంటారండి. ఇదిగోండి బీచ్ పెద్ద ఏమి ఉండదండి, నార్మల్ బీచ్ లాగానే. సో ఇదిగోండి లలన్ బీచ్ చూడగానే డ్యాన్స్ వేస్తున్నాడు. చూడండి నేను చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడు. ఫైనల్గా అయితే వెళ్ళి కాలు కడుక్కుని వచ్చేసేయండి అని చెప్తే అక్కడే ఉండి చక్కగా ఆడుకుని వచ్చారనమాట. అందరూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అందరికీ హాలిడే కదండి, సో అందుకు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అదొకటి ఈరోజు ఏకాదశి అని చెప్పి కూడా అన్నారండి. పోన్లే మంచి రోజు రోజే మేము గుడికి వచ్చామని చెప్పేసి అనుకున్నాము. చాలా బాగుంది.
లలన్ అయితే చాలా చక్కగా ఆడుకున్నాడండి. అసలు రానంటే రానని చెప్పేసి అన్నాడు. మాకు ఇక్కడ ఉన్నంతసేపు అసలు ఎండ అని ఏం అనిపించలేదండి. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా చల్లగాలి బాగుంటుంది కదండి. బీచ్కి వెళ్తే తొందరగా ఇంటికి రావాలనిపించదు. కాకపోతే ఇంకా మొత్తానికి మేము స్టార్ట్ అవ్వాలి. అప్పటికే టైం 5 అయిపోయింది. మేము 2 to 3 hours పడుతుంది కాబట్టి ఇంటికి వెళ్ళడానికి. సో తొందరగా స్టార్ట్ అవుతే బెస్ట్ అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఊరు లోపల నుంచి చక్కగా వచ్చేస్తున్నామండి. ఇదిగోండి మేము ఇంకా హైవే మీద చాలా ప్రశాంతంగా ఉంది, చల్లబడిపోయింది కదండి, చాలా బాగుంది. మొత్తానికి మేమైతే యానం రీచ్ అయిపోయాము. అదిగోండి అక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అదే యానం ఊరు. చూడండి సముద్రం ఇదంతా. మార్నింగ్ చూపించాను కదండి బ్రిడ్జ్ ఇదే. మొత్తానికి మేము యానం వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.